అరే చందమామ నా కళ్ళకి ఎంత అందంగా కనిపిస్తుందో. ఏమోయ్ చందమామ చాలా బాగున్నావోయ్. సరే ఉండాలని క్యాప్చర్ చేస్తాను. నా కళ్ళకి ఇంత అందంగా కనిపించే నువ్వు ఎంత మంచి కెమెరా వాడినా నువ్వు సరిగ్గా ఎందుకు రావు చెప్పబోయ్ చందమామ. ఒక ముసిముసి నవ్వు నవ్వి ఇలా చెప్పాడనమాట. ఓ అమ్మాయి, నీకు ఒక ఉదాహరణ చెప్తాను. కలలు కలలు రెండు దగ్గర దగ్గరగానే ఉన్నాయి కదా. కలలు కంటూనే ఉంటాము మన ఊహల్లో. అవి ఊహల్లోనే ఉండిపోతాయి. నిజం ఎప్పుడవుతాయో తెలుసా? నిజ జీవితంలో జరిగితే ఒక కలగా మారుతుంది. నీ కలల్ని ఒక కలతో నిజం చేస్తే it's an art of life. ఇప్పుడు నువ్వు ఆ కెమెరాలో బంధిస్తున్నావు, అంత అందంగా కనిపించకపోవచ్చు, కానీ నీ కళ్ళతో చూస్తే ఎంత అందంగా ఉంది. అదే నీ ఊహల్ని నీ కలల్ని కలగా మార్చుకో, కళాత్మకం అవుతుంది. ఏదో చెప్పడానికి ట్రై చేశాను, ఎంతవరకు నీకు అర్థమైందో నాకు తెలీదు, కానీ వెల్ సెట్ కదా.